ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పిన సూచనలు, హెచ్చరికలు, సౌదీ అరేబియా ప్రస్తుత పరిస్థితులు. భారీ వర్షాలు, వరదలు మరియు వడగళ్ల కురుపు లాంటి ప్రకృతి సంఘటనలు ఇటీవల సౌదీ అరేబియాలో పెద్దగా చర్చనీయాంశం అవుతున్నాయి. ఇది కేవలం వాతావరణ మార్పుల కారణంగా అనిపించవచ్చు, కానీ ఇస్లామిక్ బోధనల ప్రకారం ఇవి ప్రపంచాంతానికి ఖియామత్ సూచనలు కావచ్చు. ప్రవక్త చెప్పిన మాటలు. మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా చెప్పారు: ప్రపంచాంతం రాదు, అరేబియా భూమి తిరిగి పచ్చిక బయళ్లుగా, నదులుగా మారే వరకు. సహీహ్ ముస్లిం నూట యాభై ఏడు. గమనించండి, ఇది ఎడారి ప్రాంతం పూర్తిగా వాతావరణంలో మార్పు చెందుతుందని సూచిస్తోంది. ఇంతకు ముందు ఇది అసాధ్యంగా అనిపించినా, ఈరోజు సౌదీ అరేబియాలో అవి నిజమవుతున్నట్టు అనిపిస్తుంది. సౌదీ అరేబియా ప్రస్తుత పరిస్థితి. ఇప్పుడు మనం సౌదీ అరేబియాలో చూస్తున్న పరిస్థితులను పరిశీలిద్దాం. భారీ వర్షాలు. సౌదీ అరేబియా ఒక ఎడారి ప్రాంతం, వర్షాలు చాలా అరుదుగా పడతాయి. కానీ గత కొంతకాలంగా అక్కడ భారీ వర్షాలు జరుగుతున్నాయి. కొన్ని నగరాలు పూర్తిగా నీటమునిగిపోతున్నాయి. రహదారులు నాశనం అయ్యాయి. ప్రజల జీవన విధానం పూర్తిగా ప్రభావితం అయింది. వరదలు. ఇటీవల కాలంలో జెడ్డా, రియాద్ వంటి ప్రాంతాల్లో భీకర వరదలు సంభవించాయి. వర్షపు నీరు నగరాలన్నీ ముంచెత్తి ప్రజలను ఇబ్బందుల్లోకి నెట్టింది. ఈ దృశ్యాలు చూసినప్పుడు సౌదీ ఎడారి ప్రాంతమని నమ్మడమే కష్టం. పచ్చదనం. అడవి ప్రాంతాల్లో అక్కడక్కడా పచ్చదనం కనిపిస్తోంది. కొన్ని ప్రాంతాల్లో చిన్నతరహా నదులు, చెరువులు ఏర్పడుతున్నాయి. ఇది అసాధ్యమైన వాతావరణ మార్పులను సూచిస్తోంది. ముఖ్యంగా అరేబియా భూమి తిరిగి పచ్చిక బయళ్లుగా మారుతుందనే ప్రవచనాన్ని నిజం చేస్తోంది. వడగళ్ల కురుపు. సౌదీ అరేబియాలో ఇటీవల అనూహ్యంగా వడగళ్ల కురుపు జరిగింది. ఈ రకమైన సంఘటనలు అక్కడ చాలా అరుదుగా జరుగుతాయి. ఆకాశం నుండి రాళ్లు కురిసినట్టు కనిపించిన ఈ సంఘటనలు ప్రవక్త చెప్పిన హెచ్చరికలను గుర్తు చేస్తాయి. ఈ సంఘటనల అర్థం. ఈ సంఘటనలు కేవలం వాతావరణ మార్పులు మాత్రమేనా, లేక ఇవి మానవాళికి పెద్ద హెచ్చరికనా? ఇస్లామిక్ నజర్లో చూస్తే ఈ సంఘటనలు మనకు మూడు ప్రధాన విషయాలను చెప్పుతున్నాయి. ప్రవక్తీయ సూచనలు నిజం అవుతున్నాయి. అరేబియా భూమి పచ్చగా మారడం, వర్షాలు ఎక్కువగా పడటం మరియు హదీద్లో చెప్పబడిన పరిణామాలు కళ్లముందు నిజమవుతున్నాయి. అల్లాహ్ శక్తి. ఈ సంఘటనలు మనకు అల్లాహ్ శక్తిని మరియు ఆయన చిత్తాన్ని గుర్తు చేస్తున్నాయి. మనం మన జీవితాలను సరిచేసుకోవాల్సిన సమయం వచ్చిందన్న విషయానికి చెప్పడమే లక్ష్యం. మనకు ఇచ్చిన సందేశం. ఈ ప్రకృతి సంఘటనలు మనకు పశ్చాత్తాపం చెప్పి అల్లాహ్ను ఆశ్రయించమని గుర్తుచేస్తున్నాయి. ఇవి జీవితానికి తాత్కాలికతను సూచిస్తూ పరలోకానికి సిద్ధం కావడంలో ప్రేరణ కలిగిస్తున్నాయి. ఈ సంఘటనల నుంచి మనం ఏమి నేర్చుకోవాలి? పశ్చాత్తాపం, మన పాపాల నుండి తిరిగి అల్లాహ్కు మరింత చేరువ కావాలి. ప్రార్థన, మన కష్టాలను మరియు భయాలను తగ్గించడానికి దువా చేయాలి.
సామాజిక బాధ్యత: ఈ సంఘటనల వల్ల నష్టపోయిన వారికి సహాయం చేయాలి. ప్రతిబింబన: ప్రకృతి సంఘటనలను సాధారణంగా కాకుండా ఆధ్యాత్మికంగా పరిశీలించాలి. సౌదీ అరేబియాలో జరుగుతున్న ఈ సంఘటనలు చిన్న విషయాలు కావు. ఇవి ప్రవక్త చెప్పిన ప్రపంచాంత సూచనల్ని గుర్తు చేస్తాయి. మనకు ఇది ఒక హెచ్చరిక. మనం ఈ సందర్భాన్ని ఉపయోగించి అల్లాహ్ వైపు తిరగాలి, జీవితాన్ని సరిదిద్దుకోవాలి మరియు పరలోకానికి సిద్ధం కావాలి. మన ముందున్న ప్రశ్న ఇది: ఈ సంఘటనల్ని చూస్తూనే ఉండిపోతామా, లేక మన జీవితాల్లో మార్పు తీసుకొస్తామా? అల్లాహ్ దయ కోసం ప్రార్థిద్దాం. ఆయనకు సమీపంగా జీవిద్దాం. అదే నిజమైన విజయం.